మీ అదృష్టాన్ని, మీ తలరాతను మార్చే శక్తి ఒక నిర్దిష్ట సమయానికి ఉంది. అదే brahma muhurtham. కేవలం 96 నిమిషాలు మీ జీవితాన్ని ఉన్నతంగా మార్చే దివ్య సమయం. brahma muhurtham అంటే ఏమిటి? సూర్యోదయానికి ముందు సుమారు గంటన్నర సమయం. ఈ సమయంలోనే దేవతలు, యోగులు భూమిపై సంచరిస్తారు. ఈ ముహూర్తంలో నిద్రలేవడమంటే మీరు సాక్షాత్తు బ్రహ్మదేవుణ్ణి ఆరాధించినట్టే. చేయాల్సిన ముఖ్యమైన పని శుభ్రత. బ్రహ్మముహూర్తంలో తప్పక స్నానం చేయాలి. దీనివల్ల శరీరం, మనసు రెండూ పవిత్రమవుతాయి. ఆ తర్వాత గదిని శుభ్రం చేసి తులసి వద్ద లేదా దేవుడి మందిరంలో దీపం వెలిగించండి. dhyanam మరియు అభ్యాసం. ఈ సమయంలో మనస్సు అత్యంత ప్రశాంతంగా ఉంటుంది. dhyanam చేస్తే ఏకాగ్రత పెరుగుతుంది. చదువుకునే పిల్లలు లేదా ఏదైనా నేర్చుకోవాలనుకునేవారు ఈ సమయంలో చదివితే వేగంగా నేర్చుకుంటారు. సైన్స్ కూడా దీన్ని సమర్థిస్తోంది. ఈ సమయంలో మన మెదడు అత్యంత చురుకుగా, ప్రశాంతంగా ఉంటుంది. ప్రతికూల ఆలోచనలు తగ్గి సానుకూలత పెరుగుతుంది. అందుకే ఈ వేళలో తీసుకునే ప్రతి నిర్ణయం, చేసే ప్రతి ప్రయత్నం విజయాన్ని సాధిస్తుంది. ఈ సమయంలో పూజ చేస్తే ఏం జరుగుతుంది? ఈ ముహూర్తంలో సరస్వతి, లక్ష్మీదేవి, బ్రహ్మదేవుడు మనపై అనుగ్రహం చూపుతారు. ఈ సమయంలో చేసే ప్రార్థనలు నేరుగా దేవుడికి చేరుతాయి. మీ అదృష్టం, ఆరోగ్యం, ఆర్థిక స్థితి మెరుగుపడతాయి. బ్రహ్మముహూర్తంలో చేసే పనులు కేవలం పనులు కావు, అవి మీ అదృష్టాన్ని మలిచే శక్తివంతమైన క్రియలు. అదృష్టమనేది ఆకాశం నుండి పడేది కాదు, దాన్ని మనం కష్టపడి సంపాదించుకోవాలి. ఈ వేళలో మేల్కొని పనిచేయడం ద్వారా మీరు ఆ అదృష్టానికి సిద్ధమవుతారు. ఈ రోజు నుంచే బ్రహ్మముహూర్తంలో మేల్కొని చూడండి. 41 రోజుల్లో మీ జీవితంలో అద్భుతమైన మార్పులు కనపడతాయి. మీ అదృష్టాన్ని మీరే సృష్టించుకోండి.